Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నందమూరి బాలకృష్ణ పేరు చెప్పగానే బాలయ్య అభిమానులందరూ కూడా జై బాలయ్య అంటూ మొదలు పెడతారు. అలాగే సినిమాలకు సంబంధించి ఫ్యాన్ వార్స్, అలాగే ట్రోలింగ్ చేయడాలు ఇవన్నీ అవుతాయి. ఆయన ప్రవర్తించేటువంటి తీరు చాలాసార్లు ఏంటంటే వివాదాస్పదం అవుతూ ఉంటుంది. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే చాలా మంది బాలకృష్ణ కొడతారు, అభిమానుల మీద చేయి తీసుకుంటారు, నోటి దురుసు కొంచెం ఉంది, బూతులు తిడతారు. ఇవన్నీ తెలివి తక్కువ వాళ్ళు, కావాలని ఆయన ట్రోల్ చేసే వాళ్ళు చెప్పేటువంటి మాటలు తప్ప దాని వెనకాల ఉండేటువంటి వాస్తవాలు వేరు. నిజంగానే ఆయన అన్ని వివాదాలకి కూడా దూరంగా ఉంటారు, వివాద రహితుడిగానే ఉంటారు. అప్పుడప్పుడు ఏదో ఆ చెణుకులు వేల్చినా కూడా ఎవరో పెద్ద పట్టించుకోరు, అంత స్నేహంగా ఉంటారు అందరితోటి కూడా దానికి సంబంధించి మాట్లాడేటప్పుడు అన్ని కూడా. అయితే ఇవన్నీ కూడా పక్కన పెడితే రాజకీయంగా ఎన్నో ఆరోపణలు ఆయన మీద చేస్తూనే ఉంటారు, వివాదాలు సృష్టించేలాగా. ఆధారాలు ఏమీ ఉండవు, ఒక ఆధారం కూడా ఉండదు ఆయన ఏం చేశారనడానికి. అన్ని మంచి పనులు ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారు నియోజకవర్గంలో. అలాగే అవతల పార్టీ వాళ్ళ యువతల పార్టీ వాళ్ళ మన తన అనేది రాజకీయంగా ఎక్కడా చూడరు. రోజా వెళ్ళి అడిగినప్పుడు కూడా అక్కడ పరిశ్రమ కావాలన్నారు కదమ్మా, చేద్దాం, పర్వాలేదు, ఇలాంటి మాట మాట్లాడతారు తప్ప ఆయన ఎవరిని కూడా కించపరిచేటువంటి మనస్తత్వం లేదనేది అభిమానులు చెప్పేటువంటి మాట. ఇదంతా పక్కన పెడితే రాష్ట్రంలో ఆయన చేసేటువంటి సేవ ఇంకొకరు చేయట్లేదు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అనేది చాలా మంది చెప్పేటువంటి అంశం. రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు, భారతదేశంలోనే one of the finest institute for cancer treatment Basavatarakam Indo American Cancer Institute Hyderabad లో ఉంది. దాని నిర్వహణ ఏ విధంగా నడుస్తోంది, అలాగే ఆ తక్కువ ఖర్చుకి అక్కడ ఏ విధంగా ఆయన వైద్యం అందిస్తున్నారు పేదలకి అందరికీ కూడా. ఎంతో మంది రికమెండ్ చేస్తారు, ఇంత ఖర్చు అవుతుంది అంటే పర్వాలేదు నేను చూసుకుంటానని చెప్పి. ఆయన సినిమాలు చేసి షూటింగ్ లో ఇవన్నీ అవుతాయి కదా, వచ్చేటువంటి రెమ్యునరేషన్ లో దాదాపు 80 నుంచి 90% వరకు తీసుకెళ్లి ట్రస్ట్ కి ఇచ్చేస్తారు. ఆయన మెయింటెనెన్స్ ఆయనకున్నటువంటిది అది వేరు పక్కన పెట్టేస్తే మిగతా షోల మీద వచ్చేది. ఈవెన్ ఆహాకి చేస్తున్నటువంటి షో, టాక్ షో ఏదైతే ఉందో అది కూడా దాని మీద వచ్చే రెమ్యునరేషన్ కూడా అల్లు అరవింద్ గారితో మాట్లాడి నాకు ఇచ్చేటువంటి రెమ్యునరేషన్ ఏదైనా సరే. అలాగే మొన్న రేవంత్ రెడ్డి గారు ఉత్తమ నటుడి కింద ఆయనకి అవార్డు ఇచ్చినప్పుడు గద్దర్ అవార్డ్స్ లో ఆ అమౌంట్ ని కూడా తీసుకెళ్లి అక్కడ స్టేజ్ మీద చెప్పారు, మీరు ఇది నన్ను నటుడిగా గౌరవించి ఇస్తున్నటువంటిది కాదు, మా Basavatarakam Indo American cancer institute కి మీ ప్రభుత్వం నుంచి అందిన చేయూతగా నేను దీన్ని భావిస్తున్నాను అని చెప్పి ఆ 10 లక్షల రూపాయల చెక్ ని ట్రస్ట్ కి ఇచ్చేశారు. ఇలాగా దాని నుంచి ఎంతో మందికి సేవ చేయాలి, క్యాన్సర్ మహమ్మారిని పారదోలాలి అనేటువంటి కంకణంతో ఆయన పనిచేస్తూ ఇప్పుడు అమరావతిలో కూడా 2014-19 మధ్యకాలంలోనే అక్కడ భూమి కేటాయింపు జరిగింది. దాదాపు 21 ఎకరాల్లో ఇన్స్టిట్యూట్ ని నిర్మించడానికి. తర్వాత అక్కడ పని అవ్వలేదు, బట్ ఇప్పుడు మళ్ళీ దాన్ని పనులు మొదలు పెట్టడానికి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా బాలకృష్ణ గారు చేయడం జరిగింది. తుళ్ళూరు గ్రామంలో ప్రభుత్వం కేటాయించినటువంటి స్థలంలో భూమి పూజ జరిగింది. ఆసుపత్రి చైర్మన్ నందమూరి బాలకృష్ణ గారితో పాటు కేంద్ర మంత్రి పెమ్మసాని, మంత్రి నారాయణ సహా పలువురు ప్రముఖులు, అలాగే క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ దత్తాత్రేయుడు నోరి దత్తాత్రేయుడు గారు, అలాగే డాక్టర్ పోలవరపు రాఘవరావు గారు, గడ్డం దశరథ రామిరెడ్డి గారు డాక్టర్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆసుపత్రి నిర్మాణానికి సహకరిస్తున్నారు. భూమి పూజకి హాజరయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పేద సాధలకి తక్కువ ఖర్చుతోటి క్యాన్సర్ వైద్యాన్ని అందించాలి, చికిత్స అందించి వాళ్ళ ప్రాణాలు నిలబెట్టాలనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి సంకల్పంతో నందమూరి బాలకృష్ణ పనిచేస్తున్నారు. ఇది ఆయన పొగడడానికో లేదు ఆయన ప్రాపకం కోసమో లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళను ఇంకొకటో చెప్పేటువంటి అంశం కానే కాదు. మానవతా దృక్పథంతో మనం మాట్లాడాల్సినటువంటి మాట. నిజంగా అన్నిటికీ అతీతంగా అభినందించాల్సిన విషయం. దాదాపు 700 కోట్ల రూపాయలు, 750 కోట్ల రూపాయలతో 1000 పడకల ఆసుపత్రిగా దీన్ని నిర్మించబోతున్నారు 3 దశల్లో. ముందుగా 300 పడకల సౌకర్యంతో ఫస్ట్ ఫేజ్ నిర్మాణం కొనసాగుతుంది. ఇది అయిన తర్వాత అదనంగా ఇంకొక 300, తర్వాత 400 పడకలు యాడ్ చేస్తారు. మొత్తంగా 750 కోట్ల రూపాయలని ఇప్పుడున్నటువంటి ఎస్టిమేషన్. కాకపోతే దాదాపు 1000 నుంచి 1500 కోట్ల వరకు ఆసుపత్రి నిర్మాణాన్ని పూర్తి కావడానికి అవుతుంది అనేది ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి విషయం. సో మొత్తం అందరి ఆసుపత్రి రోగుల కోసం అందుబాటులోకి తెచ్చేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఏడాదిన్నరలోనే, అంటే ఈ రోజు నుంచి వచ్చే సంవత్సరన్నర కాలంలో దీన్ని ఓపెనింగ్ చేయాలి. అన్ని సౌకర్యాలతోటి, ఎక్కడ ఏది లేదు అనకుండా దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ ఇదంతా కూడా ఎక్కడ ఏ దేశంలో దొరుకుతుంది, అటు అమెరికా కావచ్చు, ఏ దేశంలో దొరికే లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకురావాలి. మొత్తం అన్నిటికీ వన్ స్టాప్ సొల్యూషన్ కింద మన ఇన్స్టిట్యూట్ ఉండాలి అని చెప్పి, అలాగే హైదరాబాద్ లో కూడా అప్గ్రేడ్ చేయాలి ఇంకా మనం అని చెప్పి డెసిషన్ తీసుకోవడం జరిగింది. సొంత డబ్బుల్ని కేటాయిస్తూ దాదాపుగా 750 కోట్లలో ఎంత బయట నుంచి విరాళాలుగా తీసుకొస్తున్నారు, లోన్ ఎంత తీసుకుంటున్నారు, అలాగే బాలకృష్ణ గారు ఎంత ఇందులో స్పెండ్ చేస్తున్నారో తెలియదు కానీ దాదాపు ఆయనకు వచ్చేటువంటి ఆదాయంలో 80 నుంచి 90% ఈ ఆసుపత్రి నిర్మాణానికి, అలాగే బసవతారకం అమెరికన్ ఇన్స్టిట్యూట్ ఏదైతే బంజారా హిల్స్ లో ఉందో దానికి కూడా కేటాయిస్తున్నారు అన్నది మాత్రం చాలా స్పష్టం. అలాగే దీనికి ఒక ట్రస్ట్ అనేది ఉంది. ఆ ట్రస్ట్ లో ఎంతో మంది సభ్యులు ఉన్నారు. విదేశాల నుంచి కూడా విరాళాలు అందుతూ ఉంటాయి. అలాగే ప్రభుత్వాలు సహకారం అందిస్తూ ఉంటాయి. ఎంతో మంది ఎన్ఆర్ఐలు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వచ్చేటువంటి వాళ్ళు రాజకీయాలకి, పార్టీలకి అతీతంగా చేస్తున్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి యజ్ఞంగా దీన్ని భావించవచ్చు. సో బాలకృష్ణ గారికి మరొకసారి birdmedia తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మహోన్నత యజ్ఞం ఇలాగే ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీని మీద మీ అభినందనల్ని, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.